ప్రభాస్ ఇలాంటి వరస్ట్ మూవీ టీజర్ లాంచ్ చేశారని అసలు అనుకోనే అనుకోలేదు. మీరేమనుకుంటారో ఫస్ట్ కామెంట్ చేయండి. అసలు టీజర్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఏమైనా టీజరేనా? ఎంత కామెడీ ఉంది, కొత్త లవర్ బాయ్ లుక్, ఇంకా అమ్మాయిలు నిధి అగర్వాల్ ఇవంతా చాలామంది ఉన్నారనుకోండి. కానీ నాకు చూస్తుంటే ఒక దొంగలాగా అనిపిస్తాడేమో దాంట్లో. ఆయన తాత అంటుండు, దాంట్లో కామెడీ కూడా బాగుంది. తాత వైర్ కొరికేసాడేమో చూడండి బయట పోయాడు, బాగుంది, అంతా బాగుందిలే. కానీ ప్రభాస్కి ఇది సూట్ అవ్వలేదేమో అని అనిపించింది. ఎందుకంటే బాహుబలి, కల్కి, సలా ఇలాంటి మూవీ చూసినోడు మరి ఇప్పుడు ఇలాంటి మూవీ చేయడానికి కామ్ కారణం ఏందో తెలియదులే. కానీ ఇప్పుడు ఎలాగో వయసు అయిపోతుంది కాబట్టి ఇలాంటి మూవీ తీయడంలో తప్పేం లేదు. ఎందుకంటే కామెడీగా పర్లేదు బాగుంది. ప్రభాస్కి ఎంతో కొంత ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏమో సూట్ అయింది అనిపించింది. మిగతా మాత్రం చూడాలి, మూవీ చూస్తే అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఇది కొద్దిగా చూస్తే ఏమైద్ది అని నా ఒపీనియన్ అనమాట. నాకైతే పెద్దగా ఏం నచ్చలేదు, పర్లేదు చూడ్డానికి బాగుంది టీజర్ అలా కొద్దిగా అంతగా అంతే. కానీ ప్రభాస్కి సూట్ అవ్వలేదు. కానీ కొద్దిగా లుంగి గెటప్స్ అవి అయితే బాగానే ఉన్నాయి, చూడ్డానికి ముచ్చటగా ఉన్నాడు, అందంగా కూడా కానొస్తున్నాడు అనమాట. ఒక యంగ్ హీరో లాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ క్రాస్ అయింది కదా, కాబట్టి ఒక యంగ్ హీరో లాగా, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బాయ్ లాగా అనిపిస్తున్నాడు. బాగుంది, లుక్ మాత్రం సూపర్ ఉందన్నమాట. ఆయనకి సూట్ అవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే ఆయన తీయాల్సిన మూవీ కాదేమో, చిన్న చిన్న హీరోలు తీస్తుంటే బాగుండేది అని అనిపించింది కూడా. అది కూడా అనిపించింది. మీకేమనిపిస్తే కామెంట్ చేయండి.